కేంద్రం మీద నింద వేయడం అనేటటువంటిది సరి అయినది కాదు. ఒకవేళ నిజంగా జీవన్ రెడ్డి గారు కేంద్రం కారణం అయ్యుంటే ఏ రకంగా కారణమో జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదే విధంగా ఈరోజు మిల్లర్లు చేస్తున్నటువంటి తప్పుకు ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్న చేస్తున్నారని చెప్పేసి మాట్లాడినాడు జీవన్ రెడ్డి గారు. అంటే మిల్లర్లు ఎవరి నియంత్రణలో, నీ నియంత్రణలో లేరా? అంటే నీ ప్రభుత్వము, నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు మిల్లర్లతో కుమ్ముక్కైనారా? ఒక సీనియర్ నాయకుడుండి అలా మాట్లాడడం అనేటటువంటిది చాలా దౌర్భాగ్యం. అదేవిధంగా నిజంగా రైతు బిడ్డ అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారిని నేను అడుగుతున్నాను, మీరు సీనియర్ నాయకులు అయ్యుంటే ఈ పంతొమ్మిది మా శాసనసభ పక్ష నేత సంధించినటువంటి పంతొమ్మిది ప్రశ్నలకు సమాధానం ఇచ్చి మాట్లాడండి. మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం కదా. నిజంగా మేము నిరాధారమైనటువంటి నిందలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కానీ మంత్రి గారి పైన కానీ మేము నిందలేస్తే ఇవి నిందలు, దీంట్లో వాస్తవం లేదు అని ఆధారాలతో చెప్పాల్సినటువంటి బాధ్యత మాకు కాదు, ప్రజలకు చెప్పండి, రైతులకు చెప్పండి, మీ మీద లేదా? కాబట్టి ఈరోజు పుండొకటైతే మందొక్కటిలాగా కాంగ్రెస్ ప్రభుత్వం బిహేవ్ చేస్తూ ఉంది. మేము అడుగుతున్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి సమాధానం లేక వాళ్ళ అంతరాత్మకు తెలుసు, మా కాంగ్రెస్ ప్రభుత్వం అతి తక్కువ కాలంలోనే అవినీతి కుంభకోణాల్లో మునిగిపోయినామనేటటువంటిది వాళ్ళకి తెలుసు. మా ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో ఉండదో అనేటటువంటిది కూడా వాళ్ళు ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే ఆ రోజు మా శాసనసభ పక్షనేత మహేశ్వర్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి గురించే మాట్లాడలేదు, బీ ట్యాక్స్ గురించి మాట్లాడాడు, ఆర్ఆర్ ట్యాక్స్ గురించి మాట్లాడాడు, you tax గురించి మాట్లాడాడు. కాబట్టి దయచేసి కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, దయచేసి మీరు అవినీతి చేయనట్లయితే, అవకతవకలకు పాల్పడినట్లయితే, ఈ కుంభకోణాల్లో మీకు భాగస్వామ్యం లేకపోతే మా శాసనసభ సంధి పక్ష నేత సంధించినటువంటి పంతొమ్మిది ప్రశ్నలకు జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
జరుగుతున్నది సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అయితే ఇష్యూ, రైతు రుణమాఫీ గురించి మాట్లాడుతూ ఉన్నారు జీవన్ రెడ్డి గారు. రైతు రుణమాఫీలో మీరు వైఫల్యం చెందినారు కాబట్టే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు రైతులు మీకు బుద్ధి చెప్పాలని నిర్ణయం తీసుకున్నారు. పూటకొక మాట మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ నువ్వు రైతు రుణమాఫీ అంటున్నావు. Number one. Number two, మేము సంధించినటువంటి పంతొమ్మిది ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత నువ్వు విద్యుత్ గురించి మాట్లాడు. బీజేపీ పాలిత ప్రాంతాలలో మేము ఉచిత విద్యుత్తు, ఇరవై నాలుగు గంటల విద్యుత్తు మీరు ఇస్తున్నారా, మేము ఇస్తున్నామని అంటున్నారు. ఏ రకంగా ఈ ఐదు నెలలలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రులు ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కి ప్రజలను తప్పుదోవ పట్టించి ఈ ఐదు నెలల్లోనే అతి తక్కువ కాలంలో వైఫల్యం చవిచూసినటువంటి కుంభకో